తులసి చెట్టును హిందువులు ఎంతో పవిత్రంగా భావిస్తారు. తులసి చెట్టును లక్ష్మీ స్వరూపంగా కూడా కొలుస్తారు. అలాంటి తులసి చెట్టును ఈ రెండు రోజులు మాత్రం పొరపాటును కూడా ముట్టుకోకూడదు, తాకకూడదు. ఒకవేళ తెలిసి గాని తెలియక కానీ తులసి మొక్కను ఈ రెండు రోజులు ముట్టుకుంటే ఇక జరిగే పరిణామాలు వేరని పండితులు చెబుతున్నారు. మరి ఏ రోజు తులసి మొక్కను తాకకూడదో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, భారతదేశంలో హిందువులు తులసి మొక్కను లక్ష్మీదేవి స్వరూపంగా భావించి పూజలు చేస్తూ ఉంటారు. క్రమం తప్పకుండా తులసి మొక్కను పూజించడం వల్ల అనేక రకాల ప్రయోజనాలు ఉన్నాయని విశ్వసిస్తూ ఉంటారు. తులసి మొక్క వల్ల ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి అన్న విషయం తెలిసిందే. తులసి ఆకులను కేవలం పూజలో మాత్రమే కాకుండా ఎన్నో ఔషధాల తయారీలో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఆయుర్వేద వైద్యంలోనూ తులసిని ఉపయోగిస్తూ ఉంటారు. అంతేకాకుండా తులసి మొక్కలో లక్ష్మీదేవి, విష్ణువు ఇద్దరూ కొలువై ఉంటారు. కాబట్టి తులసి మొక్కను పూజించడం వల్ల లక్ష్మి, విష్ణు అనుగ్రహంతో పాటు తులసీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. అయితే తులసి మొక్కను పూజించడం మంచిదే అయినప్పటికీ తులసి మొక్క విషయంలో ఎన్నో రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. తులసి మొక్కను పరమ పవిత్రంగా భావిస్తారు కాబట్టి కొన్ని కొన్ని సమయాలలో నీళ్లు పోయకూడదు. అలాగే కొన్ని సమయాల్లో తులసి మొక్కను తాకకూడదు. అయితే తులసి ఆకులను కత్తిరించే సమయంలో ఈ విషయాలను తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. శాస్త్రాల ప్రకారం తులసి మొక్కను రాత్రి లేదా సూర్యాస్తమయం సమయంలో ముట్టుకోకూడదు. తులసి మొక్కను రాత్రి సమయంలో తాకడం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. రాత్రిళ్ళు అలాగే సూర్యాస్తమయం అయిన తర్వాత తులసికి నీరు పోయకూడదు. ఇక ఆదివారం తులసి మొక్కను తాకకూడదు. ఆదివారం రోజు తులసి మొక్కకు నీరు పోయకూడదు. ఆ రోజున తులసి మాత ఉపవాసం ఉంటుందట. అలాగే ఇక ఏకాదశి నాడు కూడా తులసికి నీరు పెట్టకూడదు. ఏకాదశి రోజున తులసీదేవి విష్ణువు కోసం నిర్వావ్రతాన్ని ఆచరిస్తుంది. కాబట్టి ఆ సమయంలో తులసి మొక్కకు నీరు సమర్పించడం వల్ల ఆమె ఉపవాసానికి భంగం కలిగినట్టు అవుతుంది. దాంతో తులసి మొక్కకు కోపం వస్తుంది. హిందూ మతంలో తులసి మొక్కకు పవిత్రమైన మరియు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. భారతీయుల విశ్వాసాల ప్రకారం ఈ చిన్న మొక్కకు కొంత భక్తి కారకం ఉంది. ఇంట్లో తులసిని నాటడం వల్ల నెగటివ్ ఎనర్జీ నశించి పాజిటివ్ ఎనర్జీని పెంచుకోవచ్చు. ఈ బ్లాగ్ ఇంట్లో తులసి మొక్క కోసం వాస్తు గురించి చర్చిస్తుంది. ఇది మీ జీవితాన్ని ప్రశాంతంగా మరియు సానుకూల శక్తితో ఉంచుతుంది. మీరు వాస్తుశాస్త్ర నియమాలను అనుసరించాలనుకుంటే తులసి మొక్కను నాటడానికి ఉత్తరం మరియు ఈశాన్య దిశ వంటి ప్రాంతాలు అత్యంత అనుకూలమైన ఎంపిక. ఇది నీటి దిశ కాబట్టి ఇది అన్ని ప్రతికూల శక్తులను నాశనం చేయడంలో సహాయపడుతుంది. వాస్తు నియమాల ప్రకారం ఇంట్లో కొన్ని మంచి మరియు సానుకూల ప్రకంపనలను సృష్టిస్తుంది.
తులసి మొక్కను సరైన శ్రద్ధతో పెంచాలని అందరికీ తెలుసు. ఇంట్లో ఉన్నప్పుడు అది ఎండిపోకూడదు లేదా పాడైపోకూడదు. ఈ రకమైన పరిస్థితి వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి నివాసితులకు దురదృష్టాన్ని తెస్తుంది. ఇంట్లో ఉండే తులసి మొక్క ఆ ఇంటి నివాసితుల మనస్సుకు శాంతిని మరియు ఆనందాన్ని కలిగిస్తుంది. మీరు నాటిన ప్రదేశం చక్కగా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలని సూచించారు. మొక్క ఏదైనా వ్యాధి మరియు ప్రతికూల శక్తిని నాశనం చేయడానికి ఉద్దేశించబడింది. తద్వారా సానుకూల శక్తిని పెంచుతుంది, మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.